హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. సమ్మర్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి, ఎస్పెషల్లీ పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం కూడా third eye classes. So third eye అంటే తెలుసు అందరికి కూడా, extra sensation power. Third eye అంటే సిక్స్త్ సెన్స్ అనుకోవచ్చు మనము. మన జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనము చాలా అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ యొక్క మన బ్రెయిన్ అనేది చాలా వరకు ఖాళీగా ఉంది, దాన్ని వాడడం లేదు. సో ఆ బ్రెయిన్ని మనం ట్యాప్ చేసి మన brain, left brain, right brain ఇవన్నీ కూడా మనము దీన్ని యూటిలైజ్ చేయొచ్చు. అంటే దాన్ని ఇప్పుడు ఏ విధంగా అయితే మనకి కత్తిని పదు పెడితే పదును పెడితే ఏ విధంగా అయితే మనం ఈజీగా వాడుకోవచ్చు కట్ చేసుకోవడానికి, అదే విధంగానే మన యొక్క బ్రెయిన్ని వాడకపోవడం వల్ల, బ్రెయిన్కి సరైన అభ్యాసం లేకపోవడం వల్ల, సాధన లేకపోవడం వల్ల, దాన్ని ఎలా ట్యాప్ చేయాలో తెలియకపోవడం వల్లనే మనం చాలా వరకు మన బ్రెయిన్ని ఉపయోగించడం లేదు, మన సెన్సెస్ని యాక్టివేట్ చేసుకోవడం లేదు. సో ఆ విధంగా ఈ థర్డ్ డే క్లాసెస్ సెషన్స్లో మన యొక్క ఎక్స్ట్రా సెన్సేషన్ పవర్స్ని ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలనో దాన్ని మనం తెలుగులో అతీంద్రియ శక్తులు అంటాం. సో అతీంద్రియ శక్తిని మనం ఆ శక్తుల్ని యాక్టివేట్ చేసుకోవడమే ఈ థర్డ్ డే క్లాస్ అనేది. సో ఎస్పెషల్లీ పిల్లల కోసం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలకు చాలా చాలా ఎక్కువగా సబ్జెక్ట్ అనేది బర్డెన్ ఉంటుంది, స్ట్రెస్ అనేది ఉంటుంది. వాళ్ళ మైండ్ అనేది చాలా మెమరీ పవర్ని పెంచుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళకి తక్కువ టైంలో ఎక్కువగా చదివే చదివే స్పీడ్ రీడింగ్, తర్వాత ఒకసారి చదివితే దాన్ని అలాగ గుర్తుపెట్టుకోవడము, ఒకవేళ మర్చిపోయినా కూడా మళ్ళీ మనం దాన్ని రీక్యాప్సులేషన్ చేసుకోవడము, ఇట్లాగా మనము చాలా చాలా బెనిఫిట్స్ అనేవి పిల్లలకు ఉన్నాయి. ఇంకా తర్వాత మనకు థర్డ్ ఐ వల్ల మనకు చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనకు ఫ్యూచర్లో కొన్ని జరిగే సంఘటనలు కూడా మనము అంచనా ప్రిడిక్ట్ ప్రిడిక్షన్ కూడా మనకు తెలుస్తుంది. తర్వాత మనకి ఎన్నో రకాల స్ట్రెస్ నుంచి, యాంగ్జైటీ నుంచి, తర్వాత రకరకాల ప్రెజర్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనం బయటపడతాము. మనము ఆనందము అనే ఆనందంగా ఉంటు ఉంటాము. ఎందుకంటే ఎప్పుడైతే పీనియల్ గ్లాండ్ ఈ థర్డ్ ఐ యాక్టివేట్ చేసుకుంటామో ఎప్పుడు కూడా జాయ్ఫుల్గా మనం ఉంటాము. ఏ స్ట్రెస్ మనని దరిదాపుకు రానియదు. చాలా తక్కువ టైంలో ఎక్కువగా మనము చదువు అనే కాదు, ఏదైనా సరే పెద్దవాళ్ళు కూడా నేర్చుకోవచ్చు ఈ థర్డ్ ఐని. ఎవరైనా సరే నేర్చుకుంటే దాన్ని ఇంప్లిమెంట్ చేసుకొని దాన్ని సాధన చేస్తూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. లైఫ్ని ఈజీగా మనము రియాలిటీ అనేది మారుతుంది. థర్డ్ ఐ వల్ల ఖచ్చితంగా రియాలిటీలో చేంజెస్ వస్తాయి. ఇదేదో సాధన చేస్తే మనకి లోపల ఏదో కనిపిస్తుంది, లేకుంటే అది జరుగుతుంది, ఇది మన యొక్క రియాలిటీ అనేది మారుతుంది. అందుకోసం ఈ క్లాస్ చాలా అద్భుతాలు చేసి ఉన్నారు ఆల్రెడీ, మీరు ఛానల్లో చూసుకోవచ్చు. చాలామంది పిల్లలు చాలా తక్కువ టైంలోనే ఎక్కువగా వాళ్ళు ఇది ఇది చేయడము.
చదువుకోవడము, తర్వాత ఈజీగా చాలా మంచి మార్క్స్ తెచ్చుకోవడము, ఇవన్నీ కూడా జరిగాయి. కొంతమంది అయితే చాలామంది కళ్ళు మూసుకొని కళ్ళు గంతలు కట్టుకొని కలర్స్ క్యూబ్ సెట్ చేయడము, సైక్లింగ్ చేయడము, తర్వాత you know cards మీద ఉన్నటువంటి నెంబర్స్, కలర్స్ చెప్పడం. ఎందుకోసం ఇవన్నీ అంటే కూడా మన యొక్క బ్రెయిన్ని యాక్టివేట్ చేసుకోవడం. మన లోపల కూడా చాలా సెన్సెస్ అనేవి ఉన్నాయి. అవన్నీ మనము అట్లాగా చేసినప్పుడు, ఆ ఐకి మనము బ్లైండ్ ఫోల్డ్ చేసినప్పుడు అవన్నీ కూడా బ్రెయిన్ అనేది యాక్టివేట్ అవుతుంది. అందుకోసమే ఈ సాధనలు ఇవన్నీ కూడా మన యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పవర్స్ పెంచుకోవడానికి, ఇంకా మన లోపల ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని మనం అర్థం చేసుకోవడానికి, మనలో ఉన్నటువంటి తెలియని అతీంద్రియ శక్తుల్ని మనము చేసి యాక్టివేట్ చేసుకోవడానికి రకరకాల సాధనలు, మెథడ్స్ అనేవి, టెక్నిక్స్, టీచింగ్స్ అనేవి, గైడెన్స్ కూడా ఉంటుంది. కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ క్లాసెస్కి ఆల్రెడీ ట్రైనర్స్ ఉన్నారు, మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారు. సో ఈ క్లాస్ అనేది పెయిడ్ క్లాస్ మాత్రమే ఉంటుంది. బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి దయచేసి ఎవరన్నా ఉంటే జాయిన్ అవ్వండి. ఆ ఫీజు వచ్చేసి ట్వంటీ వన్ థౌజండ్ ఉంటుంది. మీకు కంప్లీట్గా నేర్పిస్తారు. కంప్లీట్గా థర్డ్ ఐ మీకు కంప్లీట్గా మీకు అందులో ఎక్స్పర్ట్ అయ్యే వరకు ఇక్కడ మీకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరన్నా అంటే కాంటాక్ట్ చేయండి. Thank you so much. This is Gnaneshwar signing off.